వారితో పాటు అమిలియో హాస్పిటల్స్ ఎండి గారు శ్రీ లక్ష్మీ ప్రసాద్ సార్ని ఆహ్వానిస్తున్నారు. డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ సార్ని ఆహ్వానిస్తున్నారు. అలాగే అసిస్టెంట్ కమాండ్ శ్రీ షరీఫుద్దీన్ సార్ని వేదిక దగ్గర రావాల్సి కోరుతున్నాం. అలాగే అమిలియో డాక్టర్స్ నిరంజన్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే వీరితో పాటు మధులిక మేడం కూడా ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ మధులిక మేడం. అసోసియేషన్ సభ్యులు మన అమిలియో ఎండి గారు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ సార్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ అమీలియో పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా ఈరోజు నిర్వహించిన మెడికల్ క్యాంపుకు పర్మిషన్ ఇచ్చిన అడిషనల్ కమాండెంట్ భాష సార్కు, అసిస్టెంట్ కమాండెంట్ సార్కి, మరి మా కొలీగ్స్కు, డాక్టర్స్కు, ఈ అమీలియో హాస్పిటల్ వాళ్ళ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాను. ముఖ్యంగా గైనకాలజీ, ఈ అమీలియో హాస్పిటల్ వాళ్ళు సౌజన్యంతో జరుగుతున్న ఈ క్యాంపుకు వచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఈ క్యాంపులో ముఖ్యంగా గైనకాలజీ, ఆర్థోపెడిక్స్, గ్యాస్ట్రోఎంట్రాలజీ, తర్వాత జనరల్ మెడిసిన్ వాళ్ళు ఉన్నారు. మీ ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే చూయించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరి మా అడిషనల్ కమాండెంట్ సార్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అమిలియో ఎండి గారు అలాగే అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఉద్దేశాన్ని గురించి మాట్లాడాల్సిందిగా లక్ష్మీప్రసాద్ సార్ని ఆహ్వానిస్తున్నాం.
Good morning sir. So వేదికను అలంకరించిన సార్ వారికి, ఈ ఫ్రీ క్యాంప్కి వచ్చినటువంటి పోలీస్ సిబ్బంది అందరికీ మా అమీల హాస్పిటల్ తరఫున welcome చెప్తున్నాము. సో పోలీసు సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈ క్యాంప్ చేయడం చాలా ఆనందంగా ఉంది. పోలీసులు అంటేనే రక్షకులు. సో ఆ రక్షకుల ఆరోగ్యాన్ని కాపాడే ఒక సదవకాశాన్ని మా అమీల్ హాస్పిటల్కి ఇచ్చినందుకు మీకు మా మనస్ఫూర్తిగా మా హాస్పిటల్ తరఫున ధన్యవాదం తెలుపుతున్నాం సార్. మీ క్యాంపు వాళ్ళకు, మీ క్యాంపుకి మా హాస్పిటల్స్ దగ్గరలో ఉన్నాయి. సురక్షిత ఇక్కడ అయితేనేమి, అక్కడ అమీల్ హాస్పిటల్ అయితేనేమి, కొత్తగా లీమాక్స్ అనే హాస్పిటల్ కూడా పెట్టాము. మీకు ఎనీ ఎమర్జెన్సీ టైంలో కానీ, ఎనీ టైం, ఎటువంటి ఆరోగ్య ఇబ్బంది వచ్చినా కూడా మా హాస్పిటల్స్ తరఫున మేము 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాము. ఇంకా మా హాస్పిటల్లో ఆరోగ్య భద్రతా స్కీమ్ ఉంది కాబట్టి అమీల్ హాస్పిటల్లో, సో మీకు ఎటువంటి జబ్బు ఆరోగ్య భద్రతలో వచ్చే ప్రతి ఒక్క జబ్బుని ఆరోగ్య భద్రత కిందనే ట్రీట్ చేస్తాము. ఏదైనా ఆరోగ్య భద్రత రాకుండా పేమెంట్ అవసరమైనా కూడా దాన్ని మ్యాక్సిమం వీలైనంత తక్కువలోనే చేసేటట్లు చేస్తాము. సో మా దగ్గర అమీల్ హాస్పిటల్లో త్వరలో ఆల్రెడీ క్యాన్సర్ హాస్పిటల్ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ అయింది. క్యాన్సర్ వైద్యం కూడా అందిస్తున్నాము. గుండె జబ్బులు, కార్డియాలజీ, న్యూరాలజీ, నెఫ్రాలజీ అన్ని జబ్బులు అందుబాటులో ఉన్నాయి. మీకు ఒక్కటి కంటి చూపుకి కంటి శుక్లం ఆపరేషన్ చేయాలి. ఆ కంటి ఆపరేషన్కి ఇంకా మాకు ఒక్కటి పర్మిషన్ రాలేదు. సో అది కూడా మ్యాక్సిమం ఒక 1 మంత్లో విజయవాడలో ఫైల్ ఫాస్ట్గా మూవ్ చేస్తున్నాం మేము. ఒకవేళ కంటి ఆపరేషన్లు కూడా వచ్చినా కూడా మీకు మంచి లెన్స్ వేసి కంటి ఆపరేషన్లు కూడా వీలైనంత తొందరగా మీకు మంచి కంటి వైద్యం కూడా అందించేటట్లు అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో అమీల్ హాస్పిటల్ తరఫున మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాము. మీరు ఎట్లా ప్రజలను రక్షిస్తున్నారో మేము కూడా మీ ఆరోగ్యానికి రక్షణగా ఉండాలని మేము అనుకుంటున్నాము. సో ఈ మెడికల్ క్యాంపును కూడా మీరు సద్వినియోగం చేసుకోమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. మా డాక్టర్లు మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు కూడా ఉంటారు. సో మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోండి. మీకు ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాం. ఇది ఒక్కటి మేము చెప్తున్నాం. Thank you sir, ధన్యవాదాలు.
ఇప్పుడు అమీలియో హాస్పిటల్ మునీరా మేడం గారిని వేదిక కోరుతున్నాం. ఇప్పుడు మన గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ నిరంజన్ సార్ని ఈ యొక్క మెడికల్ క్యాంప్ నుంచి మాట్లాడి కోరుతున్నాం.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నిరంజన్. నేను మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఇన్ అమీలియో. ఇక్కడ అంటే మీకు యాజ్ ఎ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మీకు గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ఏమైనా కాంప్లికేషన్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అని చెప్తున్నాను. అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ అంటే what are the disease include అంటే Starting from me gastric problem, liver related, మీకు మోషన్స్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, జాండీస్ అంటాం, సో జాండీస్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు అక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అంటే ఎవాల్యుయేషన్ చేసుకొని నార్మల్గా బ్లడ్ టెస్ట్ కానీ, ఇన్వెస్టిగేషన్ లైక్ అల్ట్రాసౌండ్, అలాంటి సిటీ స్కాన్, సో అలాంటి ఇన్వెస్టిగేషన్ అన్నీ ఉంటాయి. సో దానికి తగ్గట్టుగా మీకు మీ సిమ్టమ్స్ బట్టి ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే దాన్ని కనిపెట్టి, సో దాన్ని తగ్గట్టుగా ట్రీట్మెంట్ మేము ఇస్తామని ఇన్ఫార్మ్ చేస్తున్నాం. So you're free to come and get evaluated. Thank you.
Thank you sir. అలాగే డాక్టర్ బాలకృష్ణ ఆర్థో వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అలాగే మా హాస్పిటల్ ఎండి లక్ష్మీప్రసాద్ సార్కి ఈ అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞతలు. నేను డాక్టర్ బాలకృష్ణ, ఆర్థోపెడిక్ సర్జన్. ఇప్పుడు మెయిన్గా పోలీస్ డిపార్ట్మెంట్ అనేవాళ్ళు ఎక్కువ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతారు. అంటే స్పోర్ట్స్ రిలేటెడ్ ఇంజరీస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మనకు అమీలియో హాస్పిటల్లో అడ్వాన్స్ టెక్నాలజీ, ఆర్థ్రోస్కోపిక్ అంటే లిగమెంట్ ఇంజరీస్ కానీ, అలాగే మోకాలకు సంబంధించినటువంటి సర్జరీస్, వెన్నుపూసకు సంబంధించిన సర్జరీస్, అలాగే షోల్డర్కు సంబంధించి రొటేటర్ కఫ్ మజిల్ ఇంజురీస్ అనేది ఎక్కువ ఈ మధ్యకాలంలో వాహనాలు యూజ్ చేయడం వల్ల, అలాగే మీ ప్రొఫెషనల్లో ఉండే పనితీరు వల్ల ఇంజురీస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మనకు అమీలియో హాస్పిటల్లో అడ్వాన్స్డ్ ఆర్థ్రోస్కోపిక్ ఉండడం వల్ల ఇటువంటి లిగమెంటస్ ఇంజురీస్ రిపేర్ చేయగలుగుతున్నాం. ఇంతకుముందు కాలం ఏంటంటే లిగమెంటస్ ఇంజురీ ఉన్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేసి మామూలుగా అలా ముందుకు డైలీ లైఫ్లో వెళ్ళేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే షోల్డర్ జాయింట్ కానీ, స్పైన్ ఇంజురీస్ కానీ, నీ జాయింట్ ఇంజురీస్ కానీ ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో అది ఓవర్ the period ఆర్థరైటిస్గా డెవలప్ అయ్యి ఫ్యూచర్లో అంటే రిటైర్మెంట్ దగ్గర వయసులో చాలా కష్టాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే ఆర్థరైటిస్లో మైల్డ్, మోడరేట్, సివియర్ ఉంటుంది. మైల్డ్ మోడరేట్కి పిఆర్పి ఇంజెక్షన్ అనేది కొత్త టెక్నాలజీ వచ్చింది. అంటే మన బ్లడ్ నుంచి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాని సపరేట్ చేసి ఎక్కడైతే ఆర్థరైటిస్ ఉంటుందో షోల్డర్ జాయింట్ కానీ నీ జాయింట్ కానీ ఇంజెక్ట్ చేసినప్పుడు దాంట్లో ఉన్న గ్రోత్ ఫ్యాక్టర్స్ కొంతవరకు ఆర్థరైటిస్ని తగ్గించి సిమ్టమ్ ఫ్రీ చేసే అవకాశం ఉంది. అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఈ ఆరోగ్య భద్రత స్కీమ్ కింద టోటల్ నీ రీప్లేస్మెంట్ కూడా చేయబడుతుంది. టోటల్ నీ రీప్లేస్మెంట్లో మనకు రకరకాలుగా ఉన్నాయి. అంటే ఒక యూనిలేటరల్గా చేయడం కానీ రెండు సైడ్లు చేయడానికి ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆర్థో టీం చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఈ మీకు పైగా బస్ స్టాండ్ దగ్గర ఉన్నాము. సార్ చెప్పినట్టు సురక్షిత హాస్పిటల్, అమీలియో హాస్పిటల్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. ఆర్థో టీం ఎప్పుడు 24 అవర్స్ వర్క్ చేస్తుంది. Thank you.
Thank you sir. ఇప్పుడు Munira madam గారు ఆప్తమాలజిస్ట్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మునీరా, కంటి వైద్య నిపుణురాలిని. అందరూ మీ బిజీ ప్రొఫెషన్లో ఉండి చాలామంది కంటి గురించి మర్చిపోతారు. బట్ కన్ను అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు షుగరు, బీపీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కంటి పరీక్షలు చేయించుకోవాలి. ఖచ్చితంగా 6 మంత్స్ ఒకసారైనా కంటి పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. ఎందుకంటే కన్ను అనేది మన ఆర్గాన్స్లో అన్నీ కూడా చాలా ముఖ్యమైనది. అండ్ కెట్రాక్ట్స్ చాలామంది కూడా వాళ్ళు ఎగ్జామినేషన్ చేయించుకోరు, చాలా లేటుగా రావడం కానీ అట్లా చేస్తూ ఉంటారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీరు ఖచ్చితంగా కంటి వైద్య టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. మీరు ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా టెస్ట్ చేయించుకుంటూ ఉండండి. అండ్ ఎవరు కూడా కంటి గురించి నిర్లక్ష్యం చేసుకోవద్దండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫాదర్, మదర్ కానీ ఎవరైనా సరే, మీ ఇంట్లో ఎవరైనా సరే కంటి గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే చూపించండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా షుగర్, బీపీ కంట్రోల్లో పెట్టుకుంటూ ఉండాలి. ప్లస్ దాంతోపాటు కంటి పరీక్షలు కూడా, రెటీనా చెకప్ కూడా చేయించుకుంటూ ఉండాలి. అండ్ కెట్రాక్ట్ అనేది ఇప్పుడు మనం లేజర్ ద్వారానే చేస్తున్నాము. సో అంత అంటే పురాతనంగా మనం చాలా తక్కువ కంటి గురించి కుట్టుతో చేసేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, లేజర్ ద్వారా ఈజీగా అయిపోతుంది. తొందరగా మీరు కోలుకోవచ్చు కూడా, 10 మినిట్స్ ఆపరేషన్. సో ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you.
Okay, ఇప్పుడు మన అతిథులు డాక్టర్ యాస్మిన్ గైనకాలజిస్ట్ గారు మాట్లాడుతున్నారు.
నేను గైనకాలజిస్ట్ లాగా అమీలియా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను 4 ఇయర్స్ నుంచి. ఇంకా ఏమంటే గైనకాలజీ విషయంగా ఏం చెప్పాలంటే, ఏమైనా గైనిక్ ప్రాబ్లం ఉంటే మీ దగ్గర ఏమైనా ఉంటే మన దగ్గర రండి. మన దగ్గర మూడు కన్సల్టెంట్ ఉన్నాము, doctor Kavya madam, doctor Shruti madam, ఇంకా డాక్టర్ లలిత మేడం కూడా వచ్చినారు. ఏమైనా గైనిక్ ప్రాబ్లం ఉంటే మన దగ్గర వచ్చి చూపించుకోవచ్చు. 24 అవర్స్ మన దగ్గర ఏమైనా విషయం ఉంటే మనం అవైలబుల్గా ఉంటాం. Okay, thank you.